వాడపల్లిలో శ్రీమన్నారాయణుడు దివ్య అలంకార శోభితుడై భక్తులకు దర్శనమిచ్చారు. వారాంతం కావడంతో స్వామివారిని దర్శించుకునేందుకు ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, ఒడిశా తదితర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి ఏడు ప్రదక్షిణలు చేశారు. ఆలయ పరిసరాలు గోవిందనామంతో మార్మోగాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు నలభై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!